అధ్యాయము దైవజనుడైన మృతి నందక మునుపు అతడు ఇజ్రాయిలను దీవించిన విధము ఇది అతడి నుండి వచ్చెను షేయూరులో నుండి వారికి ఉదయించెను ఆయన పారానుకొండ నుండి ప్రకాశించెను వేవేల పరిశుద్ధ సమూహముల మధ్య నుండి ఆయన వచ్చెను ఆయన కుడిపార్శ్వమున అగ్ని జ్వాలలు మెరియొచ్చుండెను ఆయన జనములను ప్రేమించును ఆయన పరిశుద్ధులందరూ నీ వశమున నుండు వారు నీ పాదముల యుద్ధ సాగిల పడుదురు నీ ఉపదేశమును అంగీకరించురు మోషే మనకు ధర్మశాస్త్రమును విధించెను అది యాకోబు సమాజ స్వాస్థము జనులలో ముఖ్యులను ఇజ్రాయేల్ గోత్రములను కూడగా అతడు ఎరేష్ యోషూరునులో రాజు ఆయను రూబెను బ్రతికి చావకయుండును గాక అతని వారు లెక్కింపలేనంత మంది అగుదురు యూధాను గూర్చి అతడి ఇట్ల నేను యోహోవా యూధ మనవి అతని ప్రజల యుద్ధకు చేర్చుము యూధ బాహుబలము అతనికి చాలునట్లు చేసి అతని శత్రువులకు విరోధముగా నీవతనికి సహాయుడవయ్యుందువు లేవిని గూర్చి ఇట్ల నేను నీ తుమ్మము నీ ఊరిము నీ భక్తునికి కలువు మసాలో నీవు అతని పరిశోధించితివి మొరీబా నీల యుద్ధ అతనితో వివాద అతడు నేను వాని నెరుగనని తన తండ్రిని గూర్చి తన తల్లిని గూర్చియు అనెను తన సహోదరులను లక్ష్య పెట్టలేదు తన కుమారులను కుమారులని ఎంచలేదు వారు నీ వాక్యమును బట్టి నీ నిబంధనను గైకొనిరి వారు యాకూబునకు నీ విధులను ఇజ్రాయేలునకు నీ ధర్మశాస్త్రమును నేర్పుదురు నీ సన్నిధిని ధూపమును నీ బలిపీఠము మీద సర్వాంగ బలిని అర్పించుదురు యుహోవా అతని బలమును అంగీకరించుము అతడు చేయు కార్యమును అంగీకరించు మీ అతిని మీ అతని విరోధులను అతని వారును లేవకుండునట్లు వారి నడుమలను విరగొట్టుము బన్యామీను గూర్చి ఇట్ల నేను బెన్యామీను యుహోవాకు ప్రియుడు ఆయన యొక్క అతడు సురక్షితముగా నివసించును దినమెల్ల ఆయన అతనికి ఆశ్రయమగును ఆయన భుజముల మధ్య అతడు నివసించును యోసేపును గూడ్చి ఇట్లా నేను ఆకాశ పరమార్థముల వలన మంచు వలన క్రింద ఉన్న అగాధ జలముల వలన సూర్యుని వలన కలుగు ఫలములోని శ్రేష్ట పదార్థముల వలన చంద్రుడు పుట్టించు శ్రేష్ట పదార్థముల వలన పురాతన పర్వతముల శ్రేష్ఠ పదార్థముల వలన నిత్య పర్వతముల శ్రేష్ట పదార్థముల వలన సంపూర్ణముగా ఫలించు భూమికి కలిగిన శ్రేష్ట పదార్థముల వలన యహోవా అతని భూమిని దీవించును పొదలో నుండిన వాణి కటాక్షము యోసేపు తల మీదికి వచ్చును తన సహోదరులలో ప్రఖ్యాతి నొందిన వాణి నడినెత్తి మీదికి అది వచ్చును అతని వృషభమునకు మొదట పుట్టిన దానికి ఘనత కలదు అతని కొమ్ములు గురుతుపోతు కొమ్ములు వాటి వలన అతడు భూమి అంతముల వరకు జనులను త్రోసివేయును ఎఫ్రాయిము యొక్క పదివేలును మనుష్య యొక్క వేలును అలాగున నుబూలును గూర్చి ఇట్ల నేను జబూలును నీవు బయలు వెళ్ళు స్థలమందు సంతోషించుము ఇషా కారు నీ గుడారములయందు సంతోషించుము వారు జనములను కొండకు పిలిచిరి అక్కడ నీతి బలులు నర్పింతురు వారు సముద్రముల సమృద్ధిని ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములను పీల్చుదురు గాదును గూర్చి ఇట్లనెను గాదును విశాలపరచు వాడు స్థుతింపబడును అతడు ఆడు సింహము వలె పుంచియుండును బాహువును నడినెత్తిని చీల్చివేయును అతడు తన కొరకు మొదటి భాగము చూచుకొనెను అక్కడ నాయకుని భాగము కాపాడబడెను అతడు జనములోని ముఖీలతో కూడా వచ్చెను యుహోవా తీర్చిన న్యాయమును జరిపెను ఇజ్రాయేలీల యొద్ యుహోవా విధులను ఆచరించెను దానును గూర్చి ఇట్లనెను దాను సింహపు పిల్ల అది భాషాను నుండి దుమికి దాటును నఫ్తాలిని గూర్చి ఇట్లనేను కటాక్షము చేత తృప్తి పొందిన నఫ్తాలి యుహోవా దీవెన చేత నింపబడిన నఫ్తాలి పశ్చిమ దిక్ దక్షిణ దిక్కులను స్వాధీనపరచుకొనుము ఆశేరును ఇట్లా ఇట్లానేను ఆశేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును అతడు తన సహోదరుల కంటే కటాక్షము నొందును తన పాదములను తైలములో ముంచుకొను నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడి వినైయుండును నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును యశూరును దేవుని పోలిన వాడెవడునూ లేడు ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశ వాహనుడై వచ్చును మహోన్నతుడై మేఘవాహనుడగును శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము బాహువులు నీ క్రింద నుండును ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపజేయుమనెను ఇజ్రాయేలు నిర్భయముగా నివసించును యాకోబు ఊట ప్రత్యేకింపబడును అతడు ధాన్య ద్రాక్ష రసములు గల దేశములో నుండును అతనిపై ఆకాశము మంచును కురిపించును ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది యుహోవ రక్షించిన నిన్ను వాడెవడు ఆయన నీకు సహాయకరమైన కెడము నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషము వేయుదురు నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు